Pura Local.
Janasena Telangana రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు తెలంగాణలో డిసెంబర్ పదకొండో తారీఖు నుంచి సర్పంచ్ ఎన్నికలు జరగబోతున్నాయి. మరి మీ జనసేన పార్టీ తరఫున సర్పంచ్ ఎన్నికల్లో ఎవరైనా అభ్యర్థులు పోటీ చేస్తున్నారా?
మేము మొన్న కూడా మొన్న జరిగిన జనరల్ ఎలక్షన్ కూడా చేసినాము అలయన్స్లో, కొన్ని సందర్భాలు చేయాల్సి వచ్చింది. తెలంగాణలో అంటే మా పవన్ కళ్యాణ్ దృష్టి మొత్తం ఏపీ మీద ఉండే, ఇప్పుడు తెలంగాణ పైన ఇప్పుడు ఉన్నది. మాతోటి ఉన్నటువంటి ఎక్కడైతే ఇప్పుడు జరుగుతున్న sarpanch ward member ward ward member election ఏదైతే జరుగుతున్నాయో దాంట్లో మా దగ్గర పవన్ కళ్యాణ్తో జిల్లాల వారు ఉన్న వాళ్ళు వాళ్ళు ఇది పార్టీ సింబల్ దీనికి ఉండదు కాబట్టి వీళ్ళు పార్టీ సింబల్ యూజ్ చేస్తారు, దాన్ని కూడా పార్టీ సింబల్ యూజ్ చేస్తారు. అంతా ఎక్కడెక్కడ కొనేస్తున్నారు. కోమటిరెడ్డి వెంకటరావు అక్కడ బల బలవంతంగా నల్గొండ జిల్లాలో సర్పంచ్ని ఉపసంహరించడానికి చేయనికి లాస్ట్ మూత్రం దాగా పరిస్థితి కూడా తీసుకొచ్చిండు ఆయన. అంటే ఎంత కింది స్థాయి రాజకీయాలు అంటే వాళ్ళకి భయం పుట్టుకుంది, గ్రామ సర్పంచ్ స్థాయిలో ఏమైనా జరిగితే ప్రాబ్లం అవుతుందని చెప్పి. మా మా వాళ్ళు చేసేవాళ్ళు, మాకు మా పార్టీ తరఫున చేసేవాళ్ళు, వాళ్ళ వ్యక్తిగతంగా చేసేవాళ్ళు, వాళ్ళ ఇష్టపూర్వకంగా చేసేవాళ్ళు చేస్తున్నారు కొన్ని చోట్ల.
అంటే ఇక్కడ రాజకీయ విశ్లేషకులు కొంతమంది చెప్తున్న పరిస్థితి ఏంటంటే రాబోయే సంవత్సరాలలో అంటే పవన్ కళ్యాణ్ని తెలంగాణ రాజకీయాల్లోకి రానివ్వద్దని అటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళైనా ఇటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా ఈ విధంగా పవన్ కళ్యాణ్ని విమర్శిస్తున్నారు అని అంటున్నారు. ఏం చెప్తారు?
వాళ్ళకి భయం పుట్టుకున్నట్టుంది. భయం వాళ్ళకి భయం అంటే ఏపీలో జరిగింది, స్ట్రైక్ రేట్ కొట్టిండు, ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచిండు, రెండు ఎంపీలకు రెండు ఎంపీలు గెలిచిండు. ఎంపీలు గెలిచి నరేంద్ర మోడీ గారి దగ్గర నలభై ఎంపీలు గెలిచిన కూడా లేరు, నలభై రెండు ఎంపీలు కూర్చున్నా పక్కన కూర్చోబెట్టుకుండు. అంటే వీరి మా పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత వారి ఒక శక్తి సామర్థ్యాలు కావచ్చు, వారు చేసే రాజకీయ ఏదైతే పద్ధతి ఉంటుందో దాని సిస్టంలో తీసుకున్నారు. వీళ్ళు రేపు రాబోయే రోజుల్లో ఏదైతే ఇప్పుడు భయం పుట్టుకుందో వాళ్ళకి, మేము మొన్న గ్రేటర్లో కొన్ని మీటింగ్లు పెట్టుకున్నాం, మేము పోటీకి వెళ్తున్నాం అని చెప్పి, వీళ్ళకి భయం స్టార్ట్ అయిపోయినట్టుంది. కాంగ్రెస్ నాయకులకు కానీ బీఆర్ఎస్ నాయకులకు కానీ భయం స్టార్ట్ అవుతుంది. లాస్ట్ టైం కూడా రెండు వేల ఇరవై గ్రేటర్ ఎన్నికల్లో కూడా రెండు వేల ఇరవైలో గ్రేటర్ ఎన్నికలు జరిగినప్పుడు కూడా మేము కేంద్రం కేంద్రం నుంచి వాళ్ళకి సూచన రావడంతో పవన్ కళ్యాణ్ గారు మేము ఇరవై ఇరవై డివిజన్లు నామినేషన్ వేసినాం, వేసి విత్డ్రా చేయించినాం. ఎందుకు చేయించినాం అంటే పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్నందుకు మనం పోటీకి తగ్గి బీజేపీ సపోర్ట్ చేయాలని మాకు చెప్పడంతో మేము వెనక తగ్గినాం. జాతీయ స్థాయి ఒత్తిడి రావడం వల్ల వారు నిర్ణయం తీసుకున్నారు. ఆ రోజు మేము పోటీ చేయకుండా మేము వెనక జరిగి మేము అన్ని డివిజన్లో గ్రేటర్ హైదరాబాద్లో బీజేపీ సపోర్ట్ చేస్తే నలభై ఎనిమిది స్థానాలు గెలిచింది బీజేపీ. గెలిచింది అన్ని స్థానాలు ఎప్పుడు కూడా గెలవలే. నలభై ఎనిమిది స్థానాల్లో గెలిపించాం బీజేపీ పార్టీని గెలిపించాం. దగ్గర దగ్గర మేయర్కు టచ్ అవుతుండే కొన్ని స్థానాలు దాంట్లో ఈసారి జరుగుతుంది అది. ఇప్పుడు అలాగే బీఆర్ఎస్ కూడా బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వాళ్ళకి ఇప్పుడు గ్రేటర్లో భయం పుట్టుకున్నది. ఈయన అక్కడ చేసిండు, రేపు పొద్దున తెలంగాణలో వస్తే మా పరిస్థితి ఏందనుకొని పవన్ కళ్యాణ్ మీద పడ్డారు. కానీ మీకు ఇప్పుడే మీరు ఇంకా సినిమా ఇంకేం చూడలేరు, ఇంకా ముందు సినిమా చూసేది. కొద్ది రోజుల గ్రేటర్ ఎలక్షన్ ఉన్నాయి. గ్రేటర్ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్లో వారు రోడ్ షోలు ఉంటాయి పవన్ కళ్యాణ్ గారి. నువ్వు సినిమా దాకా ఎందుకు పోతున్నావు? రేపు మా పొలిటికల్ కూడా తట్టుకు పొలిటికల్ కూడా వస్తున్నారు. మీరు ఆపే దమ్మున్న నాయకులు ఆపండి చూద్దాం.
అంటే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా పోటీ చేస్తారా?
జెడ్పీటీసీ ఎంపీటీసీలో కూడా కొన్ని చోట్ల మాకున్న మాకున్న నియోజకవర్గాల్లో మాకున్న జిల్లాల సందర్భం చూసి మేము కొన్ని చోట్ల చేస్తాం.
అంటే పవన్ కళ్యాణ్ వస్తారా ఆ టైంలో?
పవన్ కళ్యాణ్ గారు అనేది ఇది ఎక్కడైతే ఇప్పుడు వీళ్ళేమో ప్రభుత్వం ఉన్న వాళ్ళు అన్ని పథకాలు ఇచ్చి డబ్బులు ఇచ్చి కొనేసి కొనేస్తుండ్రు. మా పవన్ కళ్యాణ్ రూపాయి ఇచ్చే వ్యక్తి కాదు, రూపాయి ఖర్చు పెట్టే వ్యక్తి కాదు. నిస్వార్థంగా పనిచేయండి, ప్రజలకు సంశయం ఉండండి, ఓడినా గెలిచినా ప్రజల పక్షాన పోరాడమని చెప్పే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ అలాంటి జెడ్పీటీసీ ఎంపీలకు రారు, కానీ రేపు గ్రేటర్ హైదరాబాద్ జరిగే ఎన్నికల మాత్రం తప్పకుండా వస్తారు. ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్ తప్పకుండా పోటీ చేస్తున్నాం. మీరు కాసుకోండి. కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు చెప్తున్నాం, రేపు గ్రేటర్ హైదరాబాద్లో మేము పోటీ చేస్తున్నాం.